ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం. ప్రశ్నోత్తరిలో మనం 14వ శ్లోకంలో ఉన్నాం. సర్వావస్థాసు
సర్వావస్థాసు
అపి కిం న కార్యం
కిం న కార్యం
కిం వా విధేయం
కిం వా విధేయం
విదుషా ప్రయత్నాత్
విదుషా ప్రయత్నాత్
స్నేహం చ
స్నేహం చ పాపం
పాపం పఠనం చ ధర్మం
పఠనం ధర్మం
పఠనం చ ధర్మం
పఠనం చ ధర్మం
సంసారమూలం హి
సంసారమూలం హి కిమస్తి
కిమస్తి అవిద్య.
అవిద్యా.
ఇక్కడ ఇందులో ఇక్కడ కిందైతే మూడు ప్రశ్నలు ఇచ్చినారు, కానీ నిజంగా రెండు ప్రశ్నలే ఇవి, కానీ మూడు ప్రశ్నల్లాగా ఉన్నాయి. ముందు ప్రశ్నలు ఎందుకు చూడండి. సర్వావస్థాసు అపి కిం న కార్యం కిం వా విధేయం విదుషా ప్రయత్నాత్. ఇదొక ప్రశ్న. దానికి సమాధానము స్నేహం చ పాపం పఠనం చ ధర్మం. తర్వాత సంసారమూలం హి కిమస్తి. సంసార మూలము అనేటువంటిది దానికి ఏది, సంసారానికి మూలం ఏది అంటే అవిద్య. సంసారానికి మూలం అవిద్య. ముందు విదుషా ప్రయత్నాత్, విదుషా ప్రయత్నాత్ అని ఉన్నది ప్రశ్నలో. సర్వావస్థాసు అపి, సర్వావస్థలయందు కిం న కార్యం, ఏమి చేయకూడదు, కిం వా విధేయం, ఏ దానికి విధేయుడై ఉండాలి, ఎవరు? విదుషా. విదుషా ప్రయత్నాత్. విదుష అంటే తెలుసుకోవాలనేటువంటి ఉత్సుకత కలిగి ఎవడైతే ప్రయత్నం చేస్తున్నాడో దీనినే వివిదిష అని కూడా అంటారు. వివిదిష, వివిదిష అనేటువంటిది. ముందు వివిదిష కానీ అర్థమైతే మిగతా అర్థమవుతుంది. ఎందుకంటే వివిదిష అనంటే నాకు తెలియదు, నేను తెలుసుకోవాలని అనుకుంటున్నాను, నేను ప్రయత్నము చేయుచున్నాను, నేను ప్రయత్నం చేయుచున్నాను, నాకు తెలియదు, నాకేదో తెలుసుంది, నాకేదో తెలుసు కొద్దిగా, నాకు తెలిసిండేది నేను ఇప్పుడు శ్రవణం చేస్తున్నా, ఎక్కడ శ్రవణం చేస్తున్నా, ఎవరి దగ్గర శ్రవణం చేస్తున్నా అనేటువంటిది చూడాలి. ఎందుకంటే ఎక్కడైనా సరే శ్రవణం చేసేటప్పుడు అక్కడ దాంట్లో విషయాన్ని గ్రహించే నిమిత్తం శ్రవణం చేయడం ఒకటి ఉంటుంది. రెండవది విషయమును మననం చేసుకొనుట అనే నిమిత్తంతో శ్రవణం చేయడం ఒకటి ఉంటుంది. అంటే రెండు విధానాలు. అజ్ఞాని ఉంటాడు, సాధకుడు ఉంటాడు, విజ్ఞాని ఉంటాడు, ముగ్గురు. అజ్ఞాని యొక్క కర్తవ్యం ఏమిటంటే, అజ్ఞాని వాడు ఎట్లాగూ శ్రవణం చేసేదానికి రాడు. సాధకుడున్నాడే, ఆ సాధకుడుగా ఉండేటువంటి వాడు శ్రవణం చేసేదానికి వస్తాడు. నెక్స్ట్ విజ్ఞాని ఉన్నాడే, విజ్ఞాని కూడా ఆ శ్రవణంలో పాల్గొంటాడు. ఇప్పుడు సాధువులు ఉన్నారని అనుకోండి, సాధువులందరూ నిజమైన సాధువులు అని చెప్పలేము. సాధువులు దానిలో రెండు రకాలు ఉన్నాయి, వివిదిషులని, విద్వత్తులని, రెండు రకాలు. అంటే సాధువులలోనే రెండు రకాలు. వివిదిషులు అని అన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ప్రాపంచిక విషయములన్నింటినీ ఒక పక్కలో పెట్టి, ప్రాపంచిక విషయాలన్నీ ఒక పక్కలో పెట్టి వీటితో నాకు విముక్తి కలగదు అనేటువంటి నిశ్చయానికి వచ్చి వాటిని పక్కలో పెడతారు. నాకు విముక్తి కలిగించేటువంటిది ఏమిటంటే ఒకటే ఒకటి, అదే ఆత్మస్వరూపము. ఆ ఆత్మస్వరూపాన్ని నేను తెలుసుకోవాలి.
ఆ ఆత్మస్వరూపాన్ని నేను ఎలా తెలుసుకోవాలి? నేను ఆత్మస్వరూపమై ఉన్నాను, కానీ నేను ఆత్మస్వరూపమనేటువంటి అనుభూతి నాకు కలుగుటం లేదు. ఆ ఆత్మానుభూతిని నేను ఎలా పొందాలి అనేటువంటి జిజ్ఞాసతో దానికోసం ప్రయత్నం చేస్తుంటాడే అతనిని వివిదిషువు అని అంటారు. అతను వివిదిషువు, అతనే విదుషాం. ఇక్కడ అడుగుతుంటది అతను. ఎందుకంటే వివిదిషువుగా ఉండేటువంటి వాడు దానికోసమే ఎదురు చూస్తున్నాడు. గ్రంథాలు కూడా తనంతట తనే కూడా అధ్యయనం చేస్తాడు. తనంతట తనే అధ్యయనం చేస్తే అది అర్థం కాదు. ఎందుకంటే అందులో అర్థం ఒక విధంగా ఉంటుంది, తనంతట తనే అధ్యయనం చేస్తే తనకు అర్థమయ్యే విధానం వేరుగా ఉంటుంది. అందువలన తనంతట తను అధ్యయనము చేయరాదు. ఎందుకంటే తను అధ్యయనం చేసేదాని వలన అక్కడ ఆ ఉండేటువంటి అర్థం ఏదుందో ఆ అర్థానికి బదులుగా వేరే అర్థం వచ్చి తను పతనమయ్యే అవకాశం ఉంది. అందువలన
Correct.
కరెక్టే అని వారు సర్టిఫై చేస్తున్నారు.
Correct.
కరెక్టే అని వారు సర్టిఫై చేస్తున్నారంటే వారికి వాటి గురించి బాగా అవగాహన ఉందన్నమాట. బాగా అవగాహన ఉంది కాబట్టి వారు సర్టిఫై చేస్తున్నారు. ఇప్పుడు దానిలో శ్రవణం చేసేటప్పుడు గురువు దగ్గర కూర్చొని శ్రవణం చేయాల్సి ఉంటుంది. అది నియమ విధి అని, అపూర్వ విధి అని, పరిసంఖ్యా విధి అని మూడు రకాలుగా ఉంటుంది. ఈ నియమ విధి అనేటువంటిది ఏదైతే ఉందో ఆ నియమ విధిలో ఇప్పుడు ఇక్కడ గురువు దగ్గర కూర్చొని నియమం ఏంటి, నేను ఈ సమయంలో శ్రవణం చేస్తాను, గురువు దగ్గర తెలుసుకుంటాను స్పష్టంగా. ఎందుకంటే ఇతను ఆల్రెడీ ప్రాపంచిక వ్యవహారాలు ఏవైతే ఉన్నవో వాటన్నింటినీ వారగా పెట్టొచ్చాడు.
వారగా పెట్టి వచ్చాడు. ప్రాపంచిక విషయాలన్నింటినీ వారగా పెట్టి వచ్చిన కారణము చేత అప్పుడే ఆ మనస్సుకి అక్కడ దానికి సంబంధించి అర్థమవుతుంది. ఆ విషయాలను వారగా పెట్టకుండా ప్రాపంచిక విషయాలను మనసులో పెట్టుకుని ఈ విషయాన్ని కూడా తెలుసుకుందామనేటువంటి దృష్టితో ఎవడైతే ఇట్లా వచ్చి కూర్చున్నాడో అది అక్కడ నియమ విధి కింద రాదు,
అతనికి ఫలించదు. అతనికి ఫలించదు,
ఫలించదు. జనక చక్రవర్తి గారు అష్టావక్ర మహర్షుల వారి దగ్గరికి వెళ్ళి విచారణ చేసేవారు. అంటే జనక చక్రవర్తులు గారు తన రాజ్యంలో అంటే ఉదయము సాయంకాలము విచారణ ఉండేది. ఆశ్రమాలు అయిన తర్వాత ఉదయము సాయంకాలం విచారణ ఉంటుంది. అప్పుడు ఉదయం సాయంకాలం విచారణ చేసే సమయానికి వీరు రాజ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఆ రాజ కార్యక్రమాలు చూసుకొని విచారణ సమయానికి వెళ్ళేవారు. అయితే ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే కొన్ని కార్యక్రమాలు కొన్ని అడ్డుపడుతుంటాయి. అడ్డుపడుతూ ఉన్న వాటిని కూడా కొద్దిగా పరిష్కారం చేసుకుని ఆ తర్వాత వెళ్ళేవారు గురువుగారి దగ్గరికి. గురువుగారు ఏం చేసేవాళ్ళు అంటే, వాళ్ళ శిష్యులు ఉంటారు, ఆశ్రమంలో శిష్యులు ఉంటారు. ఈ ఆశ్రమంలో శిష్యులందరూ ఉన్నప్పటికీ అందరూ వచ్చి కూర్చున్నారు. మొదలు పెట్టినాడు, మొదలు పెడతాడు కానీ విచారణ మాత్రం చేయట్లేదు. ఈ విచారణ చేయకుండా పోతే ఎందుకు వీళ్ళు విచారణ చేయట్లేదు అని చూస్తారు. ఆ జనక చక్రవర్తి వచ్చి ఆయన కూర్చున్న తర్వాత మళ్ళీ విచారణ బాగా చేసేవారు. అప్పుడు వీళ్ళు శిష్యులు కనిపించింది, ఈయనకు రాజంటే ఒక విధమైనటువంటి పార్షియాలిటీ ఉంది. ఎందుకంటే ఆయన రాజు కదా, వీళ్ళు శిష్యులు అంతా ఎక్కడి నుంచి వచ్చినటువంటి వాళ్ళు. కానీ రాజు గొప్పవాడు కదా, రాజు గొప్పవాడు, పైగా రాజు ఈయనకు కావాలంటే ఏవి కావాలంటే అవన్నీ సప్లై చేస్తాడు. కాబట్టి రాజు అంటే ఈ మహర్షికి కొద్దిగా పార్షియాలిటీ ఉంది. అందుకనే రాజు వచ్చేంత వరకు ఆయన ప్రారంభించడం లేదు.
అని వీళ్ళందరూ ఒకరిలో ఒకరు గుసగుసలాడుకుంటూ ఉన్నారు. అది కొన్నాళ్ళు జరిగింది. అది గురువు గారికి విషయం తెలిసింది. సరే, ఏం ప్రాబ్లం లేదు అని అనుకొని ఒకరోజు ఏం చేశాడంటే, జనక చక్రవర్తి గారు వారి కార్యక్రమాలు ముగించుకుని వచ్చారు. వచ్చిన తర్వాత క్లాసు ప్రారంభమైనది. ఈ శిష్యులు ఉంటారుగా ఆశ్రమంలో, వాళ్ళు స్నానం చేసి వాళ్ళ కౌపీనాలు వాళ్ళ వస్త్రాలు అవి ఆరేసుకొని ఉన్నారు. అప్పుడు ఈ గురువుగారు ఏం చేశారంటే వేరే ఒక అతన్ని పురమాయించి ఆ కౌపీనాలన్నింటినీ పేలికలుగా చింపేయమన్నారు. పేలికలుగా చింపేసి అట్లే ఏలాడుతున్నాయి. సరే, క్లాస్ అయ్యింది. క్లాస్ అయిన తర్వాత వీళ్ళందరూ బయలుదేరి రూమ్లకి వెళ్ళారు. వెళితే అన్ని పేలికలు చిరిగి ఉన్నాయి. ఈ పేలికలు ఇలా చింపింది ఎవరు, ఇలా చింపింది ఎవరు, ఇలా చింపింది ఎవరు అని వీళ్ళల్లో వీళ్ళు తగువులాడుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనం కూర్చొని ఉన్నాం, ఏదో పని ఉండి బయట లేచిపోతాం మనం. ఇలా బయట లేచిన వాళ్ళ పైన వెళ్ళిన పైన డౌటు, ఎందుకంటే నువ్వు పోయింది నువ్వే కదా, డౌట్తో వాళ్ళపైన ఇది నేనేం చేయలేదప్పా అని ఈయన, మళ్ళీ ఇంకొకరు ఇంకొంచెం తర్వాత పోయి ఉంటాడు కాబట్టి ఆయన చేశాడా, ఏం చేశాడా, ఇంకొక ఆయన చేశాడా, ఇదే డౌట్, ఒకటి కీచులాడుకుంటున్నారు. ఇది లాస్ట్కు గురువు గారి దగ్గరికి వెళ్ళింది. గురువుగారి దగ్గరికి ఈ సమస్య వెళ్ళింది. ఏమని, నా యొక్క కౌపీనములన్నీ చింపేశారు. ఏమ్మా
அந்த வேலை செய்யறதுக்கோசரம் கிளீன் பண்ணுறோம்.
எங்கம்மா?
இங்கே சேட்டாங்க க்ளீன் பண்ணுறாங்க.
ஆமா. ஓ, யார் சொன்னது?
பண்ணிட்டப்பா யார் சொல்லல, கேட்டுக்கிறோம். அவர் சொன்னார்.
அதான் சொல்லி எல்லாருமே வேலைக்கு.
ఇప్పుడు తమరు చెప్పిన కొన్ని పదాలు అది గురుముఖత వింటేనే దాని కరెక్ట్ అర్థం తెలుస్తుంది తెలుసా. అంటే ఒక పదానికి 4-3 అర్థాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వనము అంటే మనం వనం అనుకుంటాం, కానీ వనము అంటే అడవి, తోట, నీరు అని కూడా చెప్పినారు. 4 అర్థాలు ఉన్నాయి. ఆ 4 అర్థాలు ఏదో అప్రోప్రియేట్ వర్డ్ చేసుకోవాలంటే గురుముఖతదా వినాల. తమరు చెప్పినారు కదా.
పదానికి మనకు తెలిసిన అర్థం పెడితే అన్వయిస్తే అది మీరు చెప్పినట్టు పోతుంది. ఆ పదానికి అప్రోప్రియేట్ వర్డ్ ఏదో గురుముఖంతో ఉంటే దానికి సరిగ్గా వస్తుంది. అంతే కదా స్వామి? స్వామి
అవును, మరి ఆ పదానికి అక్కడ ఏ అర్థం తీసుకోవాలనేటువంటిది ఉంటుంది, ఆ పదానికి అక్కడ ఏది అర్థం తీసుకోవాలని ఉంటుంది.
అది.
కాబట్టి దాన్ని శ్రవణం చేస్తే కదా తెలిసేది. శ్రవణం చేస్తే అప్పుడు ఈ దీంట్లో ఈ అర్థం తీసుకోవాలని వస్తుంది. అందుకే ఇక్కడ చెప్తాను, ఇది నియమ విధి. నియమ విధి అనేటప్పుడు ఏంటంటే దానిలో ఇతను అక్కడ కూర్చొని వింటున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఏం చేసినారు, కౌపీనాలన్నీ చినిగిపోయినాయని కొట్లాడుకుంటున్నారు. వీళ్ళకి శాస్త్రం బాగా అర్థమైనట్లుగా వీళ్ళు వ్యవహారాలు ఆటికి వచ్చేటప్పటికి కౌపీనం చినిగిపోయింది అనేసి ఒకరినొకరు కీచులాడుకుంటూ గురువు గారికి కంప్లైంట్ చేశారు. సరే, దానిని మనం ఎంక్వైరీ చేద్దాం, ఎవరు చింపినారో అనేటువంటి విషయాన్ని గురించి గురువు గారు చెప్పారు. సరే ఉంది. మళ్ళీ సాయంకాలం క్లాస్ స్టార్ట్ అయింది. సాయంకాలం క్లాస్కి కూడా జనక చక్రవర్తులు గారు కొద్దిగా లేటుగా వచ్చారు. సరే, వచ్చిన వెంటనే వారు తొందరగా వచ్చి, ఎందుకంటే ఎన్నో పనులు సరే చూసుకొని వచ్చారు. వచ్చి ఆసీనులైనారు. సరే చెప్తున్నారు. చెప్తుంటే ఒక 10 నిమిషాలు జరిగింది క్లాస్. 10 నిమిషాలు జరిగే లోపల ఆ మిథిలా నగరం కాలడం ప్రారంభించింది. మిథిలా నగరం అంటుకునింది,
అంటుకొని కాలడం
అంటుకొని కాలుతుంది. మీ అందరికీ తెలుసు, అలా నేను చెప్పడం ఎందుకు, నేనేదో చెప్పాలి
తెలీదు.
ఆయన
కాబట్టి చెప్పాలి.
కరెక్ట్, అంత తెలియదు.
ఆయన కూడా ఒకటి తెలుసు.
ఇప్పుడు మిథిలా నగరం అంటుకున్నది, కాలుతూ ఉంది. ఇప్పుడు జనక చక్రవర్తి కూర్చొని వింటున్నాడు, మిగతా శిష్యులు కూడా వెనకాల కూర్చొని వింటున్నారు. ఈ కాలుతూ ఉంటే ఇది అష్టావక్ర మహర్షుల వారు చూశారు. చూస్తే కనిపిస్తుంది కాలుతూ ఉంది. కాలుతూ ఉంటే వెంటనే ఏమన్నారంటే, రాజా, మిథిలా నగరము
తగలబడి
అంటుకున్నది, కాలుతూ ఉన్నది, నువ్వు వెళ్ళి దానికి ఫైర్ ఇంజినో ఏంటో ఉంటాయి కదా, వాళ్ళందరికీ ఆర్డర్స్ ఏదైనా పాస్ చేయపో అని అన్నారు.
రాజన్నాడు, మహాత్మా, దాన్ని చూసుకునే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, దాన్ని చూసుకునే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. నేను ఇప్పుడు వచ్చింది దేనికి? తమరి వద్ద శ్రవణం చేయడానికి నేను వచ్చాను, తమరి వద్ద శ్రవణం చేయడానికి వచ్చాను, తమరు కానివ్వండి. ఇంకా కొంతసేపు జరుగుతుంది. అంటే ఈ చక్రవర్తి చెప్పిన సమాధానం ఎలా ఉంది? కాలిపోతూ ఉందనంటే ఆ పనిని చూసుకునే వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు.
వేరే
ఇప్పుడు నేను చేసే పని ఏంటి? నేను చేసే పని ఏంటి ఇక్కడ? శ్రవణం చేస్తున్నాను, నేను శ్రవణం చేయాలి, శ్రవణం చేస్తున్నాను అని అన్నారు. అంటే నాకు వాటి గురించి ఇప్పుడు పని లేదు. ఇంకా కొద్దిసేపు అయింది, అది అంటుకుంటూ అంటుకుంటూ కాలింది తగ్గకుండా ముందరకు వస్తూ ఉంది, అంటుకుంటూ లాస్ట్కి ఆశ్రమం దగ్గరికి వచ్చేసింది. ఆశ్రమం దగ్గరికి వస్తూ ఉంటే వీళ్ళు ఉన్నారు చూడు, ఈ వెనకాల ఉండే శిష్యులు, వీళ్ళు వెంటనే లేచి వెళ్ళి వాళ్ళు కౌపినాలు అవన్నీ బయట ఆరేసి ఉంటారు కదా, అవన్నీ కాలిపోతాయని వాటిని ఎత్తి భద్రపరుచుకుంటున్నారు. క్లాస్లో ఒక్క జనక చక్రవర్తి గారు మాత్రం ఉన్నారు, మిగతా వాళ్ళందరూ పోయి ఆ కౌపీనాలన్నీ ఎత్తిపెట్టుకొని జాగ్రత్తగా భద్రపరిచి తర్వాత వచ్చి కూర్చున్నారు. క్లాసు జరుగుతూనే ఉంది. సరే, దగ్గరకు వచ్చేసింది, ఆశ్రమం లోపలికి వచ్చేసింది. అయ్యా జనక చక్రవర్తి గారు, ఆశ్రమం దగ్గరకు వచ్చేసింది, అసలు మిథిలా నగరం అంతా కాలిపోతూ ఉంది చూడండి అంటే, అప్పుడు అంటాడు, మిథిలా నగరము కాలిపోతే కాలిపోనిగాక, మిథిలాయాం ప్రదగ్ధాయాం నమే వస్తు ప్రదగ్ధం, అంటే నా వస్తువు నేను ఏదైతే ఉన్నానో, నేను ఏ వస్తువు అయితే ఉందో అది ఏమి కాలడం లేదు, అదేం కాలడం లేదు, అదేం కాల్లా, అది కాలితే కాలుకొనిలే, నా రాజ్యం మాత్రము నిర్మలముగా ఉన్నది, నా రాజ్యం ప్రశాంతంగా ఉంది, ఆ మిథిలా నగరము కాలలేదు, తమరు కానివ్వండి అన్నారు. ఎవరు?
జనక మహారాజు.
జనక మహారాజు. ఇట్లా ముందర రండి. జనక మహారాజు అదన్నారు. అంటే నా రాజ్యం ఏమైంది? నా రాజ్యం
బాగున్నాడు.
ఏది ఇప్పుడు? ఆయన రాజ్యం, జనక చక్రవర్తి యొక్క రాజ్యం ఏది? హృదయం.
హృదయం.
హృదయంలో రాజ్యం నుంచి ఇక్కడికి వచ్చాడు. ఎక్కడికి?
ఆశ్రమం.
క్లాస్కి వచ్చినాడు. క్లాస్కి వస్తే రాజ్యం ఉందా?
లేదు.
రాజ్యము హృదయములో లేదు. రాజ్యం హృదయంలో లేదు. అందుకని ఏమంటున్నారు, నాకు రాజ్యంతో లేదు, నా రాజ్యం ఏమి కాలలేదు, నా రాజ్యము చాలా బాగా ఉన్నది, ఏమీ కాలట్లేదు, మీరు నిరభ్యంతరంగా కొనసాగించవచ్చును. ఎంత దృఢంగా చెప్తున్నాడో. అందువలననే జనక చక్రవర్తి వచ్చేటంత వరకు వేచి ఉండేవారన్నమాట అష్టావక్ర మహర్షుల వారు. అప్పుడు శిష్యులు చూడండి, వాళ్ళు ఇది వింటున్నారు శిష్యులు కూడా. ఇప్పుడు క్లాస్ జరుగుతూనే ఉంది. అప్పుడు గురువు గారు అడిగారు, ఏమయ్యా శిష్యులు, మీది ఏమైంది ఇప్పుడు? చిన్న పేలికలు, కౌపీనమనే చిన్న పేలికలు చినిగిపోతున్నాయని మీరు కొట్టుకుంటున్నారు. రాజ్యాన్నంతా కూడా విడిచిపెట్టి రాజ్యం కాలిపోతూ ఉంటే కూడా నాకేం సంబంధం లేదని కూర్చున్నాడు. ఇప్పుడు యోగ్యుడు ఎవరు వినేదానికి? ఎవరు?
మహారాజు.
రాజు. అందుకే జనక చక్రవర్తి వచ్చేటంత వరకు నేను వేచి ఉన్నాను. మీరెట్లున్నారు? మీరు ఊరికే నామకే వస్తే వచ్చి కూర్చున్నారు, ఏదో వింటున్నామని వింటున్నారు, పైగా మాకు తెలిసిందే చెప్తున్నాడని మీరు వింటున్నారు, మాకు తెలిసిందే చెప్తున్నాడని మీరు వింటున్నారు. దాంట్లో ఏమర్థం అనేటువంటిది మీకు తెలియట్లేదు. మీకు దాన్ని తెలుసుకోవాలనే దృష్టి ఉంటే దానికి ఏమర్థం వస్తుందని గ్రహించేటువంటి యోగ్యత ఉండేది. కానీ మీరేం చేస్తున్నారు? ఆల్రెడీ మీ మైండ్లో మీరు ఆల్రెడీ ఫిక్స్డ్. ఏమని? ఇది నాకు తెలిసిందే చెప్తున్నాడు, నాకు తెలిసిందే చెప్తున్నాడనే ఫిక్స్ అయిపోయిన కారణం చేత మీకు మీ స్థితి ఇంతే. అందువలననే మీకు ఆ విషయం మీకు పట్టుట లేదు. హృదయంలోకి వచ్చినప్పుడు ఆత్మేచ్ఛా వ్యవసీయతాం నిజ గృహాత్ తూర్ణం వినిర్గమ్యతాం సంగ సస్సు విధీయతాం భగవతో భక్తి దృఢాధీయతాం శాంత్యాదిః పరిచీయతాం దృఢతరం కర్మాసు సంత్యజ్యతాం సద్విద్వానుపసర్ప్యతాం ప్రతిదినం భిక్షౌషధం భుజ్యతాం. ఎట్లా ఉండదంటే ఆత్మేచ్ఛ, ఆత్మ ఇచ్ఛ, ఆత్మేచ్ఛ, ఆత్మస్వరూపమును తెలుసుకోవాలని ఆ ఇచ్ఛతో వ్యవసీయతాం, వ్యవసీయతాం వ్యవసాయం చేయాలి. ఏం వ్యవసాయం చేయాలి?
ఆత్మచే
ఆత్మస్వరూపము తెలుసుకోవాలనే దృష్టితో వ్యవసాయం. ఎక్కడ వ్యవసాయం?
మనలో
హృదయములో వ్యవసాయం. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో అవ్యవసాయిన. మనస్సులో ఈ విషయం కొంచెం, ఆ విషయం కొంచెం, ఆ విషయం కొంచెం, ఇంకో విషయం కొంచెం, ఇట్లా అన్ని విషయాలు పెట్టుకొని ఆశ్రమానికి కూడా వచ్చారు. వచ్చినప్పుడు ఏమవుతుంది? ఈ మనసులో ఏమున్నాయి? అన్ని విషయాలు ఉన్నాయి.